అత్యాచార కేసులో నిందితుడిగా ఉన్న నారాయణరావు గారు అయితే చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నారండి. అవునండి, ఎనిమిదో తరగతి చదువుతున్న బాలిక హాస్టల్కి వెళ్ళి నేను వాళ్ళ తాతయ్యని అని చెప్పి ఆ అమ్మాయిని ఊరికి దూరంగా ఉన్న తోటలోకి తీసుకెళ్లి వీడియో తీసే టైంకి అయితే ఆ అమ్మాయి బట్టలు వేసుకుంటుందండి. ఈయనైతే వీడియో తీసేయని అడిగితే నేను కౌన్సిలర్ని అని చెప్పారండి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారండి. పోలీసులు వెళ్ళేటప్పటిలోకి నారాయణరావు గారికి అయితే గ్రామస్తులంతా దేహశుద్ధి అయితే చేశారండి. పోలీసులు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తుంటే మార్గం మధ్యలో టాయిలెట్ వస్తుందని ఆపి తుని దగ్గరలో ఉన్న చెరువులోకి దూకైతే నారాయణరావు గారు అయితే ఆత్మహత్య చేసుకున్నారండి. ఇలాంటివి జరిగినప్పుడు స్టేటస్లు పెడతాం, స్టోరీలు పెడతాం కాదండి. మన ఊళ్ళో జరగలేదు, మన చుట్టుపక్కల జరగలేదు అని అనుకోకూడదని, రేపు మన ఇంట్లో జరగవచ్చండి. కాబట్టి ఇప్పటికే చాలా కార్పొరేట్ స్కూళ్ళు అయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని ఇలాంటివన్నీ చెప్తున్నారండి. ప్రభుత్వ స్కూల్లో కూడా కాలేజీల్లో కూడా దీని మీద అవగాహన రావాలండి. ఇలాంటివి జరిగినప్పుడు అలా అసలు ఎలా బయటపడ తప్పు జరుగుద్దని కాదండి, తప్పు జరిగాక మనం ఏమీ చేయలేమండి. కానీ దాని మీద ముందే అవగాహన కల్పిస్తే ఇలాంటివి జరగకుండా కొంచెమైనా తగ్గుతాయని అయితే నా అభిప్రాయం అండి. మరిన్ని వీడియోల గురించి అయితే ఫాలో అవ్వండి. ఉంటాను.